నాంపల్లి మండల ప్రజలకు, రైతులకు విద్యుత్ సమస్యలు తలెత్తకుండా ఉండడానికి భవిష్యత్ తరాలను దృష్టిలో ఉంచుకొని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చొరవతో నాంపల్లి మండల పరిధిలోనే మహమ్మదాపురం, రేవెల్లి, పసుపునూరు, సాములవారి లింగోటం, దామెర గ్రామాల శివారులలో నూతనంగా ఏర్పాటు చేయబోయే 33/11 కేవీ సబ్స్టేషన్ నిర్మాణాలకు శుక్రవారం స్థలాలను పరిశీలించి కేటాయించడం జరుగుతుందని నాంపల్లి తహసీల్దార్ గూగులోతు దేవసింగ్ తెలిపారు.
నాంపల్లి మండల ప్రజలకు, రైతులకు విద్యుత్ సమస్యలు తలెత్తకుండా ఉండడానికి భవిష్యత్తు తరాలను దృష్టిలో ఉంచుకుని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చొరవతో నాంపల్లి మండల పరిధిలోని మహమ్మదాపురం, రేవెల్లి, పసునూరు, స్వాములవారి లింగోటం, దామెర గ్రామాల శివార్లలో నూతనంగా ఏర్పాటు చేయబోయే 33/11 కేవీ సబ్స్టేషన్ నిర్మాణాలకు శుక్రవారం స్థలాలను పరిశీలించి కేటాయించడం జరుగుతుందని నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరియు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నాంపల్లి మండల పరిధిలోని గ్రామాలలో నూతన సబ్స్టేషన్ల నిర్మాణానికి విద్యుత్ ఏఈ శివప్రసాద్ రెడ్డి రెవెన్యూ సిబ్బందితో కలిసి స్థలాల పరిశీలించి కేటాయించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా నాంపల్లి congress పార్టీ మండల నాయకులు, congress పార్టీ మండల అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, జిల్లా congress నాయకులు ఏరెడ్ల రఘుపతి రెడ్డి, పెద్దిరెడ్డి సంజీవరెడ్డి మాట్లాడుతూ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాంపల్లి మండలంపై ప్రత్యేక దృష్టి సారించి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేస్తున్నారని, గత ప్రభుత్వాల హయాంలో నాంపల్లి మండలం అభివృద్ధిలో వెనుకబడి ఉందని అన్నారు. ప్రజల సమస్యలను గుర్తించిన నాయకుడిగా మునుగోడు ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టి సారించి నాంపల్లి మండలంలో పలు నిర్ణీత గ్రామాలలో విద్యుత్ సమస్యల పరిష్కారానికి నూతనంగా విద్యుత్ సబ్స్టేషన్లను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. విద్యుత్ రంగంలో నాంపల్లి మండలం అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని వారు ఆనందం వ్యక్తం చేశారు. ఒక్కొక్క సబ్స్టేషన్ సుమారుగా 3 కోట్ల రూపాయల నిధులతో నిర్మాణం చేపట్టడం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి తహసీల్దార్ గూగులోతు దేవాసింగ్, విద్యుత్ ఏఈ శివప్రసాద్ రెడ్డి, మండల congress పార్టీ అధ్యక్షుడు కత్తి రవీంద్ర రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, జిల్లా congress నాయకులు ఏరెడ్ల రఘుపతి రెడ్డి, పెద్దిరెడ్డి రాజా, సంజీవరెడ్డి, ఏరెడ్ల నారాయణరెడ్డి, మండల గిరిధవర్ గోపరాజు, మండల సర్వేయర్ రాణా ప్రతాప్, గ్రామ పాలనా అధికారులు, పోలీస్ సిబ్బంది, వివిధ గ్రామాల సర్పంచులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కనపడుతుంది మాకు.
చూస్తాను కూడా వేలు అవుపడుతుంది.
అన్న ఎడ ఉంది? ఏ బస్ స్టాండ్లోనా? అంబేద్కర్ చౌరస్తానా?
డ్రైవర్ నెంబర్ ఇయ్యను ఒకసారి.
భూమి కొనాలి, గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా కొంటావు? ఇది కూడా పోతుంది. పిఓటి వయలేషన్, ఇది చట్టానికి వ్యతిరేకంగా కొనుగోలు చేసినావు.
ఎన్ని రోజులు అయినా కొని? మరి 20 ఏళ్ళ కింద ప్రాజెక్ట్ ఎక్కడిదే? ప్రాజెక్ట్ ఎక్కడ?
తీసుకోలే.
నిన్న పోయిందా మీద అలా?
పోయింది.
సబ్ స్టేషన్ కడతాం,
సబ్ స్టేషన్ కడతాము, తీసుకుంటాము. లేదు అంటావా, మొత్తం పిఓటి నోటీస్ ఇచ్చి నీకు ఆయనకి ఇచ్చేసి వయలేషన్ అయిందని రిజ్యూమ్ చేసుకుంటాం. అన్నీ ఉంటాయి, అన్ని తీసుకున్నాయి కాబట్టి చిట్టంపాడు దగ్గర పెట్టినాం పో బోర్డు. చిట్టంపాడు దగ్గర నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది వినరా? నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది విను పెద్ద మనిషి.
అన్ని ఉన్నాయి, అన్ని రకాలు మా కాడ ఉన్నాయి. మాకు మొక్కల కాడ అన్ని లేవు, లాగిపోవడం అంతా తీసుకోండి మరి.
కొనడం అమ్మడం నేరం. వాళ్ళు కొన్నట్టయితే చెప్పు.
లాగిపోవడం తీసుకో.
5 ఎకరాలు అంటే రోడ్డు మొత్తం ఏం పోదు.
5 ఎకరాలు
నీకుందా ఇందులో?
ఎంఆర్ఓ గారు ఎవరికి ఇబ్బంది లేకుండా తలా 5 గుంటలు తీసేది.
అట్లా అయితే మంచిగా ఉండదు.
ఎవరితో డిస్కషన్ లేదు, నా ఒక్కంది పోతుంది అనుకుంటా.
పొజిషన్ వద్దు.
కొన్నది.
పిఓటి వయలేషన్.
మారే.
ఆయన కోమటోళ్ళ దగ్గర నుంచి కొన్నాడు, వద్రాజు కోమటోళ్ళ దగ్గర నుంచి కొన్నాడు.